شوف كذا، تعال.
ఇది చూసారా, కరుస్తుందేమో అనుకున్నా, ఇదేం కరసలేదు కుక్క. నమలి చూడండి, తెల్ల నమిలి, ఇది మామూలు నమలి. కొరికేస్తుందంట, అందుకు దూరంగా ఉండమని చెప్తున్నారు. చెంపులు సాదా ఇతను తినారా మీతే.
అందరికీ నమస్కారం. మనం ఈరోజు వచ్చేసి పెట్ మార్కెట్కి వచ్చామంటే పెంపుడు జంతువులు మనం ఇళ్లలో పెంచుకోవడానికి కుక్కలు, పిల్లులు, చిలుకలు ఇవన్నీ ఉంటాయన్నమాట. మేమైతే చిలుక కొనుక్కోవడానికి వచ్చాము. ఇక్కడ లోపల ఏమేమి ఉంటాయన్నది మీకు నేను చూపిస్తాను. వెళ్ళి లోపల వెళ్ళి చూద్దాం.
సలాం అలైకుం. Hi hi, how are you? తిన్నావా? పలకవే, మాట్లాడవే. తిన్నావా లేదా చెప్పు, తిన్నావా లేదా నువ్వు? మా ఇంటికి వస్తావా చెప్పు, పలకవే. ఇది మాట్లాడుతుందంట చిలక, కానీ మనం మాట్లాడుతుంటే మాట్లాడడం లేదు. మనం చూడనప్పుడు మటుకు మాట్లాడుతుంది. హాయ్, ఏం అలా చూస్తున్నావే, మాట్లాడొచ్చుగా. నీ వెంట్రుకలు చాలా బాగున్నాయి తెలుసా, నీ వెంట్రుకలు చాలా బాగున్నాయి. అంటే నా వేలు ఇస్తే కొరికేద్దామన్నా నువ్వు? చెప్పు, పలుకు. హాయ్ హాయ్, తింటున్నావా? Okay, bye bye. చూడండి ఎలా కొరికి తినేస్తుందో. పొద్దుటూరు ఇత్తనాలలో ఆ ఇత్తనం ఒకటి తీసేసుకొని మిగతాది తొక్క మటుకు కిందికి ఒలిసి పడేస్తుంది. ఏలిస్తే ఏలుతో కొరికేద్దాం అనేది. ఎలా ఉన్నది ఫ్రెండ్స్, బాగున్నది కదా ఇది చిలక.
ما في خوف.
మా
ها.
ఎలా అదే ముష్కిల మున్కిన.
ما في شيء. تعال تعال، شوف كذا، تعال.
ఇది చూసారా, కరుస్తుందేమో అనుకున్నా, ఇదేం కరసలేదు కుక్క. చూడండి దీనిలను, దీనిలో పేరు ఏంటనేది నాకు తెలియదు, మీకు ఎవరికైనా తెలిసింటే కామెంట్ చేయండి. చూడండి ఒక్కొక్కటి ఎంత ఎంత ఉన్నాయో. అవి బాతులు, ఇవి కోళ్ళు చూడండి, కోళ్ళు ఇవన్నీ చూడండి, ఇవన్నీ అవే. ఇంకా ఏమున్నాయో ఇక్కడ చూద్దాము. ఇవన్నీ చూడండి, పావురాలు చూడండి, ఇవన్నీ కోళ్ళు.
అరే బలున్నాయి ఈ నెమళ్ళు. తెల్ల నెమలి, ఇంకొకటి వచ్చేసి మామూలుగా కనపడే నెమలి. చూడండి, ఇవి కట్టేసి పెట్టారు, ఎందుకంటే రెక్కలు పురుగు విప్పినప్పుడు ఇబ్బందిగా పడతాయని చెప్పేసి అలా పెట్టేశారు. కుక్క పిల్ల చూసారా, ఇది కుక్క పిల్ల చాలా బాగున్నది, క్యూట్ క్యూట్గా అంత బొచ్చంతా వేసేసింది. దానికి డైపర్ కూడా తొడిగారు. అంటే ఏమన్నా మన మామూలుగా ఎట్లా ఇంట్లో చిన్నపిల్లలకు డైపర్ దొరుకుతారో అలా డైపర్ దొరికారు. ఇదైతే చాలా బాగున్నది. అమ్ముతారా అన్నాము, లేదు అమ్మేదానికి కాదు, మేము పెంచుకుంటాం ఇది అని చెప్పారు. ఈమె వచ్చేసి చూస్తుంది అనమాట, ఇది మగ కుక్క పిల్ల ఆడ కుక్క పిల్ల అని చూస్తుంది. చాలా బాగున్నది కదా ఈ కుక్క పిల్ల.
ఈ కుందేలు చూసారా, రంగురంగులుగా చాలా బాగున్నాయి కదా, క్యూట్ క్యూట్గా. దీనికి గడ్డి గిడ్డి ఏం మేత పెట్టినట్టు లేరు. ఇక్కడ వచ్చేసి మొత్తం అన్ని పక్షులు చూడండి. ఇవి వచ్చేసి కువైటి నాటుకోళ్ళు అనమాట, గుడ్లు. ఇక్కడ మొత్తం ఇది సొంత పెద్ద సొంతలాగా జరుగుతుంది ఇక్కడ. మనం వచ్చేసి మనకి ఏది ఇష్టం ఉంటే కనుక అది కొనుక్కొని వెళ్ళొచ్చు అనమాట. ఇది ఓన్లీ ఫ్రైడే రోజు బాగా జనాలు ఎక్కువ ఉంటారు. మిగతా రోజుల్లో అయితే అంత జనాలు అయితే ఉండరు. ఫ్రైడే అయితే అన్ని రకాల పక్షులు, రామచిలుకలు అన్నీ తీసుకొని వస్తారు వీళ్ళు. ఇది చూస్తున్నారు కదా, ఇవన్నీ దానిలో పెట్టేసి మనం ఇంట్లోకి తీసుకెళ్ళి మనం ఇంట్లో సాక్కోవచ్చు. చూస్తున్నారా, ఇది గిరిజా కోడి అంటారు. నేను ఇంటికాడ చూశాను. మళ్ళీ ఇప్పుడు అది సౌండ్కి వచ్చేసి పాములు కూడా రావంటారు పెద్దోళ్ళు.
పూరా పక్కన. ఇది చూడండి ఎన్ని చిలుకలు చూడండి, ఎన్ని రకాల చిలుకలు ఉన్నాయి చూడండి. ఇదంతా ఇవే పోవు, పోతాయి అనుకుంటారు కానీ పోవు, ఇవి పోకుండా అట్లే ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇవన్నీ చిన్న పిల్లులు, ఇదంతా పిల్లులు అనమాట. ఇవన్నీ పిల్లులు చూడండి. ఇవి వచ్చేసి మేక పిల్లలు. ఈ మేక పిల్లలు చిన్న మేక పిల్లలు, బుజ్జి బుజ్జి మేక పిల్లలు చూడండి ఎలా ఉన్నాయో. ఇక్కడ కుందేలు చూడండి, చిన్న పిల్లలు, చిన్న చిన్న కుందేలు పిల్లలు. ఇవి వచ్చేసి ఫుడ్ దానిలకు, పిల్లులకు ఫుడ్ ఇది. ఇది చూస్తున్నారు చూడండి ఎన్ని రకాల పిల్లులు ఉన్నాయో చూడండి. ఇవి ఎత్తుకోవాలంటే
ఇక్కడ చూసారా, లోపల చూడండి ఎన్ని రకాల చిలుకలు ఉన్నాయో చూడండి. మొత్తం అన్ని చిలుకలే. ఇక్కడ వచ్చేసి మాట్లాడే చిలుకలు ఉంటాయి, మనము ట్రైనింగ్ ఇస్తే నేర్చుకునే చిలుకలు కూడా ఉంటాయి. నేనైతే ఇన్ని రకాల చిలుకలు చూడడం ఫస్ట్ టైం. ఇంటికాడ చూసినా కానీ మన చిలుకలు అన్ని మామూలు చిలుకలు. ఇవన్నీ కొన్ని మాట్లాడతాయి, ఏళ్ళు పెడితే కానీ కొరికేస్తాయి అనమాట. దీనికి చలి పెడుతుంది అని చెప్పేసి లోపల హీటర్లలో పెట్టి పెంచుతున్నారు. చాలా బాగున్నాయి కదా. ఇలాంటివి మీరు ఎప్పుడన్నా ఎక్కడన్నా చూడాలనుకుంటే కనుక ఇది ఫా ఆల్రాయిలో మార్కెట్ ఉంటుంది అనమాట. ఇక్కడికి వచ్చి మనం చూడొచ్చు ఫ్రీగానే. ఇవి వచ్చి పిల్లులకు, పిల్లులు గూడు లాంటిది, దానికి ఇండ్లు అక్కడ ఇక్కడ ఎగిరేయడానికి. అందుకు మనం ఇళ్ళల్లో పెట్టుకోవడానికి పెంచుకోవడానికి చేపలు అనమాట. చూడండి ఎంత బుజ్జి బుజ్జి చిన్న చిన్ని చేపలు ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. ఇవి పెరగవంట, ఇంతకంటే ఇంకొంచెం ఎత్తు పెరుగుతాయి, అంతకంటే ఇంకా పెరగవంట, ఎత్తు పెరగవు, లావు కావంట. మనం ఇంట్లల్లో సోక్కు పెట్టుకోవడానికి మనకు వస్తాయి. చాలా బాగున్నాయి కదా. ఇక్కడ ఎన్ని రకాల చేపలు ఉన్నాయంటే అన్ని రకాల చేపలు ఉన్నాయి. నేను ఎప్పుడు చూడలేదు ఇన్ని రకాల చేపలు, ఫస్ట్ టైం చూస్తున్నాను. చూస్తున్నారు కదా ఎలాంటి చేపలు ఉన్నాయో చూడండి, రంగు రంగులుగా ఉన్నాయి. పొట్టేలు పిల్లలు చూడండి ఎలా ఉన్నాయో, దీనిలో కొమ్ములు వచ్చి ఉన్నాయి, చిన్న పొట్టేలు పిల్లలు. ఇవి ఇంతే ఉంటాయి, ఎత్తు అయితే పెరగవు. దీనిలోకి అన్నిటికంటే ఇది మనం చూసేది ఇది ఒకటే పెద్ద పొట్టేలు పిల్ల, చాలా బాగున్నాయి కదా ఇది.
అక్కడ చూస్తున్నారు కదా, అది అనిమల్ హాస్పిటల్. అంటే కుక్కలకు పిల్లులకు కాళ్ళు చేతులు ఇరిగితే కనుక అది హాస్పిటల్. హాస్పిటల్ ఎదురుగానే ఇక్కడ మార్కెట్ ఇది. ఇది.
ఇది అడ్రస్ వచ్చి ఎక్కడంటే ఆల్రాయిలో ఫ్రైడే మార్కెట్ వెనక పక్కన ఉంటుంది. మీకు ఇంకా ఈజీగా అంటే నేను అనిమల్ హాస్పిటల్ చూపించాను కదా, దానికి ఎదురుగానే ఉంటుంది. ఇక్కడ ప్రతి ఒక్క రోజు ఉంటుంది అనమాట. కానీ ఫ్రైడే సాటర్డే ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే బయట నుంచి కూడా తీసుకొని వచ్చి అమ్ముతుంటారు. ఈ మిగతా రోజుల్లో నార్మల్గా ఉన్నట్టు ఉంటుంది అనమాట. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay friends.